Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారండి? నేనైతే బాగున్నానండి. ఇంట్లో పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఇష్టపడే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తాను. పిల్లలు అయితే తరచూ అడుగుతూ ఉంటారు కదండి, లంచ్ బాక్సులు కూడా సింపుల్గా అయిపోతుందని మనం అప్పుడప్పుడు చేసేస్తూ ఉంటాం కదండి. దానినే తక్కువ ఐటమ్స్తో కూడా ఎలా ఈజీగా చేసేసుకునేలాగా నేనైతే చేస్తాను చూడండి. ముందుగా ఒక కళాయి స్టవ్ మీద పెట్టి కొద్దిగా అంటే కొద్దిగా ఆయిల్ వేసానండి. ఒకే ఒక ఎగ్ ఉన్నప్పుడు కూడా మనం ఎలాగైతే సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఆయిల్ వేడయిన తర్వాత ఆ ఎగ్ అయితే కొట్టేసి వేసేస్తున్నానండి. అలాగే కొద్దిగా సాల్ట్, కొద్దిగా మిరియాల పొడి కూడా వేస్తానండి. ఎందుకంటే మిరియాల పొడి వేయడం వల్ల నీచు వాసన రాకుండా ఉంటుందండి. ఒక్కోసారి అయితే ఇంట్లో ఏమున్నా లేకపోయినా పిల్లలకైతే లంచ్ బాక్స్ అయితే అమర్చి పెట్టాలి కదండి. అలాంటప్పుడు ఒక ఎగ్ ఉన్నా సరే ఇలా ఈజీగా సింపుల్గా అయితే చేసేయచ్చండి. ఎగ్ బాగా వేగింది కదండి. దీన్ని అయితే ఇదిపోయకుండా అలా ముక్కలు ముక్కల్లాగా ఉంచుకుంటేనే బాగుంటుందండి. దీన్ని అయితే వేరే దాంట్లోకి తీసేసుకుందామండి. బాగా చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకైతే చెప్తున్నానండి, పిల్లలకైతే ఏదైనా వెరైటీగా కనిపిస్తే బాగా తింటారండి, లంచ్ బాక్స్ అంతా ఖాళీ చేస్తారు. అదే కళాయిలో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేసుకుందామండి. ఆయిల్ బాగా వేడయిన తర్వాత ఒక అర టీ స్పూన్ అయితే జీలకర్ర వేసానండి. అలాగే ఒక్క ఎండుమిర్చి అయితే తుంచి వేసాను. చిన్నపిల్లలు అయితే టేస్ట్ కన్నా వెరైటీనే కదండి బాగా ఇష్టపడతారు. కాబట్టి వారం అంతా రకరకాలుగా చేసి పెడితే బాగా ఇష్టపడి తింటారండి. నా పిల్లలు చిన్నప్పుడు అయితే నాకు అంత వెరైటీలు చేయడం రాను రాదండి, నాకు చేసేంత అవకాశం కూడా లేదు. అప్పుడు కూర అన్నం వండి పెట్టడమే చాలా కష్టమండి. ఒక స్పూన్ వెల్లుల్లిపాయ ముక్కలు వేసాను. అలాగే సన్నగా కట్ చేసుకున్న ఒక ఉల్లిపాయ అయితే వేసేస్తున్నానండి. అలాగే 3 పచ్చిమిర్చి అయితే వేస్తున్నాను చిన్న ముక్కలుగా కట్ చేసి. ఉంటే క్యాప్సికమ్, క్యాబేజీ కూడా వేయొచ్చండి. నేనైతే క్యారెట్ ముక్కలు ఉన్నాయి వేస్తున్నాను. ఇవన్నీ కూడా దోరగా వేగితే సరిపోతుందండి, ఫ్రై అయిపోవసరం లేదు. కొద్దిగా కరివేపాకు అయితే వేసి మనం ఒకసారి అటు ఇటు వేయించుకున్న తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసుకుందామండి. ఈ ఎగ్ ఫ్రైడ్ రైస్కి నేను ఎక్కడ కారం అది వాడలేదండి. మనకి పచ్చిమిర్చి కారం అలాగే మిరియాల పొడి వేస్తాం కదా, ఆ కారం అయితే సరిపోతుందండి. ఇప్పుడైతే మన టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ అయితే వేసుకుందాము. ఈ ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఒకసారి అయితే కలిపేసుకున్న తర్వాత ఒక స్పూన్ అయితే మిరియాల పొడి వేసేద్దామండి. మనకి ఇదైతే ఇమీడియట్గా అయిపోతుంది ఫ్రెండ్స్. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, రెస్టారెంట్ స్టైల్లో అయితే ఉంటుందండి. మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న రైస్ అయితే వేసేద్దామండి. తక్కువ రైసే పడుతుందండి, ఎందుకంటే ఒక మనిషికి సరిపడైతే సరిపోతుంది, ఎందుకంటే ఎగ్ ఒకటే కదా. తర్వాత మనం ఎగ్ ఫ్రై చేసి లైట్గా పక్కన పెట్టుకున్నాం కదండి, అది అయితే వేసి కలిపేద్దాము. బాగుంటుందండి, ట్రై చేయండి. అక్కడక్కడ ఎగ్ ముక్కలు తగులుతూ ఉండి చాలా టేస్ట్గా అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. పిల్లలు ఇష్టపడి బాగా తింటారు. అలాగే ఫ్రెండ్స్, వీడియో అయితే నచ్చిందని అనుకుంటున్నానండి. నా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి ఈజీ సింపుల్ రెసిపీస్ అయితే పెడుతూ ఉంటానండి. ఫైనల్గా అయితే కొత్తిమీర అయితే చల్లేసుకుని తినడానికి అయితే రెడీ అయిపోదామండి. ఏంటి ఏదైనా వేడివేడిగా ఉన్నప్పుడు తినడం చాలా బెస్ట్ అండి, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. బాయ్ అండి, మరొక మంచి వీడియో.